మెగా హీరోతో కలిసి పవర్ స్టార్ ఓ సినిమా చేయనున్నాడని సుబ్బరామరెడ్డి గారు అనౌన్స్ చేసేసరికి సినీ మేధావులు ఇంకేముంది, ఈ చిత్రం మొదలైతే ఆ హైపే వేరు అని భావించారు. ఇక విడుదలైతే కలెక్షన్స్ సునామీ టాలీవుడ్ ను ముంచేస్తుందని భావించారు. ఇంతలోనే పవర్ స్టార్ ఈ రోజు అమెరికా పర్యటనలో మెగా అభిమానులకు పిడుగులాంటి వార్త అందించాడు. అస్సలు ఇలాంటి ప్రపోజల్ తో నన్ను ఎవ్వరూ అప్రోచ్ అవ్వలేదని, ఇలాంటి సినిమా ఉన్నదని కూడా నాకు తెలియదని చెప్పేసరికి మెగా అభిమానులు అవాక్కయ్యారు. మెగా హీరోలు త్రివిక్రమ్ శ్రీనివాస్ ఈ ముగ్గురి కాంబినేషన్ లో సంచలనాలను నమోదు చేసుకోవాలన్న మెగా హీరో అభిమానుల ఆశలపై పవర్ స్టార్ నీళ్లు చల్లేశాడు. పవర్ స్టార్ పర్మిషన్ తో ఇలాంటి వార్తలు బయటికి పంపించి ఉంటే బావుండేదన్న వాదనను కళ్యాణ్ అభిమానులు వెలుబుచ్చుతున్నారు. దేన్నైనా సూటిగా ప్రశ్నించే పవర్ స్టార్ ఈ సినిమాపై కూడా సూటిగానే తన సమాధానాన్ని చెప్పి ముగింపు పలిగేశాడు. అందుకే పవర్ స్టార్ అయ్యాడు.